నమస్తే. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నాటి అభివృద్ధి సంబంధించిన శిలా ఫలకాలను పగలగొట్టడం, ధ్వంసం చేయడం, నాటి ముఖ్యమంత్రి శిలా ఫల ఫలకాలని పెకిలించి వేయడం లాంటి కార్యక్రమాల్లో భాగంగా నిన్న అంటే గురువారం రోజు విజయవాడలో ఉన్నటువంటి స్టాచ్యూ ఏదైతే సామాజిక న్యాయానికి ప్రతీకగా కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి నాటి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిలబెట్టిన ఈ స్టాచ్యూ కింద ఎవరైనా తప్పకుండా అభివృద్ధి చేసిన తర్వాత వారి పేర్లతో ఆయా ముఖ్యమంత్రులు శిలాఫలకాలు వేస్తారు, శిలాశాసనాలు వేస్తారు. తద్వారా చరిత్రకి మనం చెప్పుకుంటాం, ఈ అభివృద్ధి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది పలాని నాయకుడు, పలాని ప్రజాప్రతినిధి, పలాని ముఖ్యమంత్రి అని చెప్పి. అందులో భాగంగానే ఇక్కడ ఈ వందల కోట్లతో తయారు చేసినటువంటి ఈ నిర్మాణానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వర్యులు ఫలానా డేట్ అని చెప్పి వేయడం జరిగింది. నిన్న రాత్రి కొంతమంది ఇక్కడికి వచ్చి కేవలం ఆ సామాజిక న్యాయం ఆ లేబుల్స్ నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరును మాత్రం పెకిలించి వాళ్ళ యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని ఈ విధంగా వ్యక్తపరచుకోవడం చాలా బాధాకరమైన విషయం. ఇది క్షమించరాని విషయం, ఖండించాల్సిన విషయం. ప్రతి ఒక్కరు దళితులే కాదు, మైనారిటీలే కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా తప్పకుండా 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 ఖండించాలి, క్షమించకూడదు. ఎందుకంటే ఇలా కావాలంటే ఆనాడు నీలం సంజీవరెడ్డి గారి దగ్గర నుంచి ఈ రోజు చంద్రబాబు నాయుడు వరకు కూడా ఆయా ముఖ్యమంత్రి హయాల్లో హయాంలో రాష్ట్రంలో జరిగే ప్రతి అభివృద్ధి కార్యక్రమానికి సంబంధించిన శిలా ఫలకాన్ని కూడా తొలగించండి, పగలగొట్టండి, ధ్వంసం చేయండి, విధ్వంసం చేయండి అని ఒక జీవో పాస్ చేయండి. ఇక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పేరు మాత్రం తుడిచేశారు, కానీ ఈ శిలాని ఈ శిలను మాత్రం పగలగొట్టలేరు కదా. ఒకవేళ మీకు అంతగా ఆనందం అనుకుంటే ఇక్కడ ఇక్కడ జరిగినటువంటి నిర్మాణాన్ని మొత్తం విధ్వంసం చేసేయండి. పేరు పేరును తీసేసినంత మాత్రాన ప్రజల గుండెల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మీరు తీసేయలేరు కదా. జై హింద్. ఇలాంటి పునరావృతం కాకుండా గౌరవ నారా చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకోవాలి, కఠినంగా శిక్షించుకో శిక్షించాలని చెప్పి కోరుతున్నాను. జై హింద్.